సత్య టాక్స్కు స్వాగతం. నేను C H V Satyanarayana. America President Donald Trump H one B వీసాదారులపై పిడుగుపాటు దెబ్బ వేశారు. ఆయన తాజాగా సంతకం చేసిన ఆర్డినెన్స్పై ఆర్డినెన్స్లో హెచ్ వన్ బి వీసాల ఫీజుని ఏడాదికి లక్ష డాలర్ల కింద పెంచారు. అంటే ఇంత అనూహ్యమైన ఫీజును పెంచుతారని ఎవరు ఊహించలేదు. ఈ ఆర్డర్ ఇరవై ఒకటి ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి అమల్లోకి వస్తుంది. హెచ్ వన్ బి వీసాల దుర్వినియోగాన్ని అరికట్టడానికి తాను ఈ చర్యకు పాల్పడ్డట్టు ట్రంప్ చెప్తున్నారు. ఆయన మొదటి నుంచి కూడా ఈ విదేశాల నుంచి వచ్చే చీప్ లేబరు, ముఖ్యంగా ఇండియా వంటి దేశాల నుంచి వచ్చే చీప్ లేబర్ని అరికట్టడం మీద ఆయన దృష్టి పెట్టారు. ఇప్పుడు ఈ లక్ష డాలర్లు ఫీజు అంటే ఇప్పుడు హెచ్ వన్ బి దరఖాస్తు చేయాలంటే లక్ష డాలర్లు ఫీజు కట్టాలి. అట్లాగే ప్రతి హెచ్ వన్ బి కింద పనిచేస్తున్న ప్రతి వర్కర్కి ప్రతి ఏడాదికి లక్ష డాలర్లు ఫీజు కట్టాలి. అంటే ఈ ఫీజు ఎవరు కట్టాలి అంటే దరఖాస్తుదారుడు కట్టాలా లేకపోతే కంపెనీ యాజమాన్యం కట్టాలా అనే దాని మీద కొన్ని అభిప్రాయాలు అయితే రకరకాల అభిప్రాయాలు వస్తున్నాయి. అయితే మొత్తంగా ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని బట్టి కంపెనీలే ఈ కాస్ట్ని భరించాలని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకనంటే ఇప్పుడు కంపెనీలు ఇబ్బడి ముబ్బడిగా చీప్ లేబర్ని, అంటే హై క్వాలిటీ లేబర్ పేరుతోటి సూపర్ మామూలుగా సూపర్ స్కిల్స్ ఉన్న వాళ్ళ పేరుతోటి చీప్ లేబర్ని దిగుమతి చేసుకోవటం వలన ఇప్పుడు అమెరికన్స్కి ఉద్యోగాలు పోతున్నాయి. అమెరికా వాళ్ళ ఉద్యోగాలని రిప్లేస్ చేసి ఇప్పుడు ఇండియా, చైనా లేదంటే ఇతర దేశాల నుంచి వచ్చిన చీప్ లేబర్కి ఇస్తున్నారనేది ఇప్పుడు మొదటి నుంచి కూడా ట్రంప్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన చేస్తున్న విమర్శ. దీన్ని అరికట్టాలని ఆయన కృతనిశ్చయంతో ఉన్నారు. అందుకని ఒకసారిగా ఆయన హెచ్ వన్ బి వీసాలకు సంబంధించిన ఒక పిడుగుపాటు లాంటి చర్య తీసుకున్నారు. ఈ చర్య వలన ఇప్పుడు కేవలం ఇండియా నుంచి లేదా చైనా నుంచి వెళ్ళే హెచ్ వన్ బి దరఖాస్తుదారులకు టైట్ చేయటం ఒకటి ఒకటి ఆయన ఉద్దేశం. అయితే ఇప్పుడు దీని ప్రభావం ఏముంటుంది? ఇప్పుడు ఇండియా నుంచి ఎవరైనా సరే హెచ్ వన్ బి వీసా మీద వెళ్ళాలి అంటే గతంలో వాళ్ళు లాటరీలో అప్లై చేసుకుని ఒక కాంట్రాక్ట్ ద్వారానో లేదా డైరెక్ట్ కంపెనీ ద్వారానో అక్కడికి వెళ్ళి జాయిన్ అయ్యేవాళ్ళు. ఆ ఫీజు ఒక రీజనబుల్గా ఉండేది కాబట్టి అది ఎవరికి బర్డెన్ అయ్యేది కాదు. ఇప్పుడు కంపెనీలు లక్ష డాలర్లు లక్ష డాలర్లు కట్టి ఒక ఒక పర్సన్ని అక్కడ తీసుకోవాలి, అపాయింట్ చేసుకోవాలంటే అవి చాలాసార్లు ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఏడాది లక్ష డాలర్లు కడితే ఆ సోర్సు ఆయన ఎంత పని చేయగలడు, ఆయన నైపుణ్యం ఎంత, ఆయన వల్ల ఎంత ఉపయోగం ఉంటుంది అనేది ఇప్పుడు కంపెనీలు ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఇప్పటి వరకు కంపెనీలు కొంచెం అటు ఇటుగా టాలెంట్ ఉన్న వాళ్ళని కూడా ఈ తమకి చీప్ లేబర్ దొరుకుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు అక్కడికి రిక్రూట్ చేసుకుంటున్నారు హెచ్ వన్ బి మీద. అది బహిరంగ రహస్యమే. ఇప్పుడు చాలా కం ఇక్కడ నుంచి ఇండియా లాంటి దేశాల నుంచి కూడా ఎంఎస్ చేయడానికి, ముఖ్యంగా అక్కడికి ఇక్కడ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత కూడా ఎందుకు వెళ్తున్నారంటే కేవలం ఎంఎస్ చేసిన వాళ్ళకే అక్కడ ప్రియారిటీ ఉంటుంది. స్టెమ్ స్టెమ్ కింద అక్కడ ఎంఎస్ చేసిన వాళ్ళకి హెచ్ వన్ బి వీసా రావడానికి తేలిక అవుతుంది, ఓపీటీ కింద వెళ్ళి తర్వాత ఉద్యోగం సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో. ఇప్పుడు ఇప్పుడు అలా కాకుండా ఈ కంపెనీస్ కాస్ట్ పెరుగుతుంది. ఇప్పుడు ఒక్కొక్క వాళ్ళ మీద ఏడాదికి లక్ష లక్ష డాలర్లు కట్టాలి అంటే వాళ్ళ వలన ఎంత ఉపయోగం ఉండాలి, కంపెనీస్ వాళ్ళకి ఎంత వీళ్ళ ద్వారా ప్రయోజనం పొందాలి, ఎంత లాభం పొందాలి అనేది కూడా ఆలోచిస్తాయి. అందుకని ఇప్పుడు కంపెనీస్ వ్యయం పెరుగుతాయి, ఇటు క్యాండిడేట్స్కి అవకాశాలు తగ్గిపోతాయి. ముఖ్యంగా మెటా, అమెజాను, గూగులు ఇట్లా ఈ నాలుగైదు కంపెనీలు, మైక్రోసాఫ్ట్ ఇట్లాంటి పెద్ద కంపెనీల మీద ఎఫెక్ట్ బాగా పడే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా స్టార్టప్లు పెట్టి వాళ్ళు టాలెంట్ని అట్రాక్ట్ చేయాలి అనుకునేవాళ్ళు ఇప్పుడు వాళ్ళకు కూడా ఇప్పుడు ఇది దెబ్బ అవుతుంది. దీనివల్ల ఇప్పుడు కేవలం ఏదో అమెరికన్ అంటే విదేశీయాల నుంచి వెళ్ళే హెచ్ వన్ బి దరఖాస్తుదారులకే అవకాశాలు తగ్గటమే కాకుండా అమెరికన్ ఎకానమీకి కూడా ఇప్పుడు దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఇప్పుడు ఇండియన్ IT American IT కంపెనీలు కేవలం ఆ చీప్ లేబర్ ఎకానమీ మీదే ఎక్కువ లాభాలు సంపాదించగలుగుతున్నాయి. ఆ లాభాలు ఏ స్థాయిలో ఉన్నాయంటే ఒకళ్ళు ఇప్పుడు ఒక కంపెనీ ఆదాయం కొన్ని దేశాల జీడిపితో సమానంగా ఉంటుంది. ఇప్పుడు ఈ రకమైన లాభాలు సంపాదించాలంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న టాలెంట్ని అట్రాక్ట్ చేయటము, కొంత చీప్ లేబర్ని అట్రాక్ట్ చేయటము, వాళ్ళకి ఒక ఇవన్నీ కాంబినేషన్ పెట్టుకోవటం వల్ల వాళ్ళకి ఇబ్బడి ముబ్బడిగా లాభాలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ రకంగా టైట్ చేస్తే ఇప్పుడు అమెరికాకి వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. స్టెమ్ కోర్సెస్కి వెళ్ళే వాళ్ళు కానీ, స్టెమ్ ఉద్యోగాలకు కానీ వాళ్ళు వేరే డెస్టినేషన్స్ వెతుక్కునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు యూరప్ కానీ లేకపోతే యూకే కానీ ఇట్లాంటి వేరే దేశాల్లో, లేదంటే ఇంకా కొత్త కొత్తగా సింగపూరు, దుబాయ్ ఇట్లాంటి దేశాల్లో కూడా ఇప్పుడు అవకాశాలు పెరుగుతున్నాయి. ఇప్పుడు అక్కడికి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇది అమెరికన్ ఎకానమీకి, ఇప్పుడు ఆయన అమెరికన్ IT కంపెనీలకి, అమెరికన్ లేబర్కి ఆయన ఇప్పుడు లాభం చేశారా లేదంటే ఒక కాంప్లికేషన్లో దించారా అనేది ఇప్పుడు దాని మీద రకరకాల చర్చని చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ నిర్ణయం రేపు ఇరవై ఒకటో తారీఖు నుంచి అమల్లోకి వస్తుంది. ఈ నిర్ణయం తోటి ఇప్పుడు ఇండియన్స్ ముఖ్యంగా చాలా బెంబేలు పడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నుంచి హెచ్ వన్ బి వీసా మీద అమెరికా వెళ్ళటం అనేది ఒక ప్రతిష్టాత్మక చిహ్నం. ఇప్పుడు అమెరికన్ ఇప్పుడు అక్కడ చదువుకున్న వాళ్ళు, ఇప్పుడు లక్షలు ఖర్చు పెట్టి చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ రకంగా లక్ష డాలర్లు తాము వెచ్చించే పరిస్థితుల్లో ఉండరు. ఒకవేళ కంపెనీ వెచ్చించాలంటేనేమో వీళ్ళకి అంత టాలెంట్ ఉండాలి. నిజంగా అంత టాలెంట్ ఉండి, అంటే టాలెంట్ అంటే మామూలుగా టాలెంట్ లేదని కాదు, ఒక ఎక్స్ట్రాడినరీ స్కిల్స్, ఎక్స్ట్రాడినరీ అనుభవం ఉన్న వాళ్ళకి మాత్రమే ఇప్పుడు ఈ కంపెనీస్లో జాబ్స్ దొరుకుతాయి. ఇప్పుడు వరకు కొంచెం అటు ఇటుగా ఉండే వ్యవహారం ఇప్పుడు దెబ్బతినే అవకాశం ఉంది. ఇప్పుడే అమెరికాలో కన్సల్టెన్సీస్ పెట్టుకున్న ఇండియన్స్ చాలామంది కూడా కన్సల్టెన్సీస్ని మూసేసుకుంటున్నారు. అంటే కాంట్రాక్ట్ వర్కర్స్ కింద వాళ్ళని తీసుకుని కంపెనీస్కి సరఫరా చేస్తాము చీప్ లేబర్ని, అదొక ప్రక్రియ నడుస్తుంది. ఈ దీని అంతటిని కూడా హెచ్ వన్ బికి సంబంధించిన ఒక దోపిడీగా అమెరికన్ ప్రెసిడెంట్ భావిస్తున్నారు. ఇప్పుడు దీనికి అడ్డుకట్ట వేయటం కోసమే ఇప్పుడు ఈ ఎగ్జా ఈ ఇంత అధిక మొత్తంలో ఇప్పుడు వీసా ఫీజును పెంచుతున్నామని చెప్పేసి చెప్తున్నారు. ఈ మేరకు ఆయన లేబర్ డిపార్ట్మెంట్కి ఉత్తర్వులు ఇచ్చారు. ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ఈ అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఈ ఫీజు పెంచడం వల్ల ఎవరికి పడితే వాళ్ళకి కాకుండా కేవలం అత్యధిక నైపుణ్యం ఉన్న వాళ్ళు మాత్రమే నియమించుకునే అవకాశం ఉంది. ఇప్పుడు హై క్వాలిటీ పేరుతోటి చీప్ లేబర్ని కంపెనీలు దిగుమతి చేసుకుంటున్నాయి. దాన్ని అరికట్టడానికి తాను ఈ ఈ ఉత్తర్వులను జారీ చేశానని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇది ఇండియన్ అమెరికన్ IT కంపెనీలని లాభదాయకతను తగ్గిస్తుంది. వాళ్ళ లేబర్ ఇప్పటికే ఇప్పుడు అక్కడ టాలెంట్ దొరకట్లేదని ఒకటి ఉంది. అంటే ఓ పక్కన ఈ విచ్చలవిడిగా హెచ్ వన్ బి నియామకాలు జరుగుతున్నాయి అని చెప్తున్నా సరే, ఇంకొకటి టాలెంట్ స్కేర్సిటీ కూడా ఉంది. ఇప్పుడు ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇట్లాంటివన్నీ కొత్తగా ప్రవేశం చేసిన తర్వాత ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉన్న వాళ్ళ కొరత ఇప్పుడు అక్కడ ఉంది. ఇప్పుడు ఇండియా నుంచి లేదా చైనా నుంచి వెళ్ళే స్టెమ్ గ్రాడ్యుయేట్స్లో కూడా అత్యధిక టాలెంట్ ఉన్న వాళ్ళు దొరకవచ్చు. ఎందుకంటే ఇమీడియట్గా వాళ్ళ వాళ్ళకి టాలెంట్ లేకపోవచ్చు, రేపు వాళ్ళు ఆ కంపెనీలో చేరిన తర్వాత వాళ్ళకి టాలెంట్ని పెంచుకునే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు దానికోసం వాళ్ళు కొంతవరకు కొంతమందిని అటు ఇటుగా ఉన్న వాళ్ళని కూడా తీసుకుని రిక్రూట్ చేసుకుని కంపెనీస్లో నియమిస్తారు హెచ్ వన్ బి కింద. ఇప్పుడు ఆ అడ్వాంటేజ్ పోవటం వల్ల ఓ పక్కన టాలెంట్ స్కేర్సిటీ, అట్లాగే దానికి సమానమైన అమెరికాలో టాలెంట్ ఉన్న వాళ్ళు దొరకాలి. దొరకాలంటే ఇప్పుడు వాళ్ళకు కూడా వేతనాలకి ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది ఇప్పుడు ఇండియన్స్ కంటే కూడా. ఈ సమస్యలన్నిటి వలన ఇప్పుడు అసలే రకరకాల సమస్యలు ఎదుర్కొంటున్న IT కంపెనీలు ఇంకా ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. ఇప్పుడు ఇది మొత్తానికి IT పరిశ్రమని అతలాకుతలం చేసే చర్య అని చెప్పుకోక తప్పదు.